పవిత్రమైన కృష్ణా నదిలో కృష్ణమ్మ హారతి అయితే చూసేద్దాం.
హే ఫ్రెండ్స్, హాయ్. ఈరోజు షార్ట్ ఏంటో తెలిసిపోయింది కదా, కృష్ణా నదిలో కృష్ణమ్మకి ఇచ్చే హారతిని అయితే చూసేద్దాం. ఇంతకు ముందులైతే ఈ బోట్లో అయితే ఇచ్చేవాళ్ళు. అది ఇంతకు ముందల హారతి ఇచ్చినప్పుడు సెట్టింగ్కి సంబంధించింది. ఇప్పుడైతే ఈ ప్లేస్లో అయితే ఇస్తున్నారు హారతి. పంతులు గారు అయితే నదికి చేయాల్సిన కార్యక్రమం, పూజలు అవన్నీ చేస్తున్నారు. లాస్ట్కి నదికి హారతి ఇచ్చిన తర్వాత పైన అయితే హారతి స్టార్ట్ చేస్తారు. నేనెంత పిచ్చిదాన్నో, నదిలో వాటర్ పైపుని చూసి స్నేక్ స్నేక్ అని మా అక్కకి చెప్పా. కింద నదికి పూజ చేసిన తర్వాత అయితే స్టార్టింగ్ పైన ధూపం వేసి హారతులు ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారు. ఈ హారతి ఇచ్చే ప్లేస్ వచ్చేసి దుర్గగుడి ఆపోజిట్లో దుర్గా ఘాట్లో ఈవినింగ్ సిక్స్ ఫార్టీకి అయితే స్టార్ట్ చేస్తారు. మీరు సిక్స్ థర్టీకి, సిక్స్ ట్వంటీ ఫైవ్కి ఆ టైంలో అయితే వెళ్ళండి. మీరు ఇంకా కొంచెం ముందర వెళ్తే హారతి ఇచ్చే ప్లేస్కి కొంచెం దగ్గరగా అయితే కూర్చోవచ్చు. స్టార్టింగ్ అయితే మనకి కృష్ణా నది ఎలా ఫామ్ అయింది అది మొత్తం అయితే నీట్గా సాయి కుమార్ గారి వాయిస్తో అయితే ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. తొమ్మిది హారతులు అయితే ఉంటాయి. అవి ఏమేమిటి అంటే ఓంకార హారతి, నాగహారతి, సూర్యహారతి, చంద్రహారతి, త్రిశూల హారతి, నంది హారతి, సింహహారతి, కుంభహారతి, నక్షత్ర హారతి. ప్రతి హారతి గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఒక మ్యూజిక్ అయితే వేస్తారు. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. ఫోన్లో కన్నా రియల్గా ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది. చిన్న క్లిప్ అయితే యాడ్ చేసా, మీరు కూడా చూసేయండి.
దోషాలు తొలగిపోతాయి.
చాలా బాగుంది కదా. ఈవినింగ్ సన్సెట్ అయిపోయిన తర్వాత క్లైమేట్ చేంజెస్లో అప్పుడు హారతి చూడడం అయితే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ ఈ షార్ట్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఫిల్టర్స్ అయితే అప్లై చేసి అయితే పెట్టాను. త్రీ మినిట్స్ చిన్న షార్ట్లో అయితే అన్ని హారతులు పెట్టలేం కదా, సో చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేసా కొన్ని హారతులువి. ఫస్ట్ హారతికి వెళ్దామనే ఆలోచన రాగానే వెళ్ళిపోయాం. బట్ తర్వాత బైక్ ఎక్కడ పార్క్ చేయాలి అనిపించింది. అక్కడికి వెళ్ళిన తర్వాత టెంపుల్ ఆపోజిట్లో అందరూ పార్క్ చేస్తున్నారు. సో మేము అక్కడే పార్క్ చేసాం. అక్కడ పోలీస్ అంకుల్ని బైక్ ఎక్కడ పార్క్ చేయాలంటే పార్కింగ్లో చేయండి అని చెప్పారు. అర్థం కాలేదు అసలుకి. హారతి అయిపోయిన తర్వాత బయటకు వస్తే ఇక్కడ అమ్మవారికి అయితే ఎవరో ఊరేగింపుగా సార్ తీసుకొస్తున్నారు. చాలా బాగుంది. ఇంకా అది చూసి ఇంటికైతే వెళ్ళిపోయాం. ఈ షార్ట్ మీకు నచ్చిందా? ఈ షార్ట్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Press the bell icon for more videos. Bye.